సంతానాన్ని ప్రసాదించే షష్ఠీదేవి, సంతానాన్ని రక్షించే షష్ఠీదేవి అమ్మవారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన షణ్ముఖుడు తారకాసురుని వధించి లోకశాంతిని ప్రసాదించాడు. అప్పుడు దేవతలు మహర్షులు ఆది దంపతులను స్తుతించి, అమ్మా జగదీశ్వరి, మీరు శక్తి స్వరూపులు కాబట్టి షణ్ముఖుని కుమారునిగా పొందారు. కానీ మా వంటి వారి గతి ఏమిటి? మాకు సలక్షణమైన సంతానమును ప్రసాదించి ఆ సంతానమును చల్లగా కాపాడడానికి అనుగ్రహ దేవత లేదు కదా. అట్టి దేవతను మీ వరప్రసాదంగా ముల్లోకాలకు అనుగ్రహించరాదా అని ప్రార్థించారు. వారి ప్రార్థనలను మన్నించిన పార్వతీదేవి, వత్సలారా, నా ప్రతిరూపమైన ప్రకృతి వలన ఈ సృష్టి ఉత్పన్నమవుతోంది. ఆ ప్రకృతి వలన పుట్టిన ఈ సృష్టి సంతతికి కాపాడడానికి ఆ ప్రకృతి యొక్క షష్ఠంశ అనగా ఆరవ కళ దివ్య రూపంతో అవతరించి షష్ఠీదేవి అనే నామంతో విరాజిల్లుతూ శిశువులను రక్షిస్తూ వారి బాలారిష్ట దోషాలను నివారిస్తూ వారిని సదా కాపాడుతూ ఉంటుంది. సంతానానికి పరదేవత అయి విరాజిల్లుతూ దేవసేన అనే పేరుతో మా షణ్ముఖుని వివాహమాడి అతని అర్ధాంగి కాగలదు. ఈ పరదేవతను పూజించిన వారికి సంతతి వృద్ధి చెందుతుంది అని వరమిచ్చి ఆశీర్వదించింది. ఈ వరప్రభావం వల్ల ప్రకృతి మాత షష్టాంశ ఒక దివ్య సుందరిగా అవతరించింది. గణపతులలో ఒకడైన ధర్మవర్ణి ఇంట దేవసేన అనే పేరుతో పెరిగి షణ్ముఖుని ఇల్లాలైంది. షణ్ముఖుని వివాహంతో పాటు గణాధిపతి అయిన మహాగణపతికి కూడా వివాహం జరిపించిన పార్వతీ పరమేశ్వరులు విఘ్నాలకు అధిపతి ఆ మహాగణపతిని దైవ సైన్యాధిపతిగా షణ్ముఖుని నియమించారు. లోకాలకు ఆనందాన్ని కలిగించారు. ఇది ఇలా ఉండగా స్వయంభువ మనువు కుమారుడు ప్రియవ్రతుడు సంసార బంధం మోక్షమునకు ఆటంక కారణమని భావించి వివాహ విముఖుడై తపస్సు ఆరంభించాడు. అప్పుడు బ్రహ్మ అతనికి ప్రత్యక్షమై, నాయన, మనువంశమును అభివృద్ధి చేయదలిచి నేను నీ వంశమునకు మనువును ప్రసాదించాను. కానీ నీవు వివాహ బంధం దుఃఖకారకమని భావించి విరాగి వైతివి. మానవజాతి ఎలా అభివృద్ధి చెందుతుంది? అదేగాక రాజు అయిన వాడు రాజ్యమును పాలించి వివాహమాడి సుపుత్రుని కని అతనికి రాజ్యపాలన అప్పగించి అనంతరం తపోవనానికి ఎగడం రాజధర్మం. మానవ ధర్మం కూడా అదే. నీవు ధర్మమునకు విరుద్ధంగా ప్రవర్తించరాదు. కనుక తపస్సు చాలించి వివాహమాడి యోగ్యుడైన కుమారుని కని ఆ తదనంతరం నీ జీవితేచ్ఛ నెరవేర్చుకో అని హితబోధ చేశాడు. అప్పుడు ప్రియవ్రతుడు తపస్సు చాలించి రాజ్యానికి తిరిగి వచ్చి సుగుణశాలి అయిన కన్యను వివాహమాడి సంసార సుఖాలు అనుభవించాడు. ప్రియవ్రతుని భార్యకు ఎంతకాలానికి గర్భం కలగలేదు. అప్పుడు కశ్యప ప్రజాపతి వారిచే పుత్రకామేష్టి యాగం జరిపించాడు. ఆ యాగాన్నమును భుజించిన కొంతకాలానికి రాణి గర్భవతి అయింది. ఆమె గర్భం 10 నెలల నుండినా ప్రసవం కలుగలేదు. రాణి ఆ గర్భభారమును భరించలేక ఒకనాడు తన పిరికిళ్లతో ఆ గర్భమును బాదుకొనగా ఆమెకు ప్రసవ వేదన ఆరంభమై చివరకు ఒక మృత శిశువును కన్నది. ఆ శిశువు మన్మధుని మించిన అందచందములను కలిగి ఉన్నాడు. కానీ మృత శిశువు. ప్రియవ్రతుడు ఆ మృత శిశువుని చూస్తూ చాలాసేపు విలపించి చివరికి గుండె రాయి చేసుకుని ఆ శిశువును భుజాన వేసుకుని శ్మశానానికి చేరాడు. అక్కడ శిశువును నేలపై పడుకోబెట్టి అంతిమ సంస్కారాన్ని జరపడానికి మనసు అంగీకరించక చాలాసేపు రోదించాడు. అతని రోదన క్రమంగా దైవ నింద స్థాయికి చేరింది. దైవాన్ని నిందించడం ప్రారంభించాడు. ఓ బ్రహ్మదేవ, నేను వద్దు వద్దు అంటున్నా వినకుండా నన్ను సంసార కూపంలోకి బలవంతంగా నెట్టావు. నాకు ఈ దుఃఖం కలిగించడానికేనా అమ్మా జగన్మాత తల్లులను గన్న తల్లి, నీ పాద పద్మాలను ఆశ్రయించాలని తపస్సు ఆరంభించిన నన్ను ఈ భవబంధాల్లోకి ఎందుకు బంధించావు తల్లి? నేను ఏమి పాపం చేశాను? అయ్యో, నా మొరలాలకించే దయామయులు ఒక్కరూ లేరా? నాకు పుత్రభిక్ష పెట్టే పుణ్యాత్ములు లేనే లేరా అంటూ వాపోయాడు. అతని మొరలాలకించినట్లుగా ఒక దివ్య రూపంతో ఒక దివ్య విమానం అక్కడికి వచ్చి ఆగింది. అందులో ఉన్న దేవతామూర్తిని షష్ఠీదేవిగా గుర్తించిన ప్రియవ్రతుడు చేతులు జోడించి ఆమెకు నమస్కరించాడు. తల్లి, నువ్వు శిశురక్షకివని పరమేశ్వరి చెప్పింది. శిశుబాలారిష్టాలను బాపు అధిదేవతవని, శిశుబాలారిష్టాలను మాపు అధిదేవతవని ఆ తల్లి వరమిచ్చింది. నిన్ను పూజించిన వారికి వంశాభివృద్ధి అవుతుందని ఆ జగన్మాత వాక్కు. మరి నాకు ఈ దుర్గతి ఏమిటి తల్లి? నేనేం అపరాధం చేశాను? నాకు ఈ మృత శిశువు ఎందుకు ప్రసాదించావు అని వాపోయాడు ప్రియవ్రతుడు. షష్ఠీదేవి మందహాసం చేసి, నాయన, నీవు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేశావు. కానీ సంతతికి అధిదేవత అయిన నాకు యాగమునందు ఆవాహన, స్థాన, ఆసన, నివాసాలు కల్పించలేదు. యజ్ఞపురుషుడిని, దిక్పాలకులను ఆవాహన చేసి నీవు కనీసం నా పేరు కూడా తలచలేదు. మరి నీ శిశు రక్షణని నేనెలా బాధ్యత స్వీకరించగలను? నీ శిశువుని నేనెలా రక్షించగలను అని ప్రశ్నించింది తల్లి. ప్రియవ్రతుడు తన పొరపాటును గ్రహించి, అమ్మా షష్ఠీదేవి, నా అపరాధానికి నన్ను క్షమించు. ఇక్కడే ఇప్పుడే నిన్ను పూజిస్తాను, నీ వ్రత విధానం చెప్పు తల్లి అని ప్రార్థించాడు.
వ్రత విధానం. నాయన, ప్రకృతి పరదేవత అవతారమైన నన్ను ఆ ప్రకృతిలోంచి పుట్టిన మర్రి వృక్షము మొదలు యందు కాని, మర్రి నుండి మట్టి నుండి రూపొందిన కుండపై గాని, మట్టితో నిర్మించిన గోడపై గాని, లేదా మట్టికి ప్రతిరూపమైన శాలిగ్రామంపై గాని నా ప్రతిమను ఉంచి పూజించిన వారి ఎడల నేను ప్రసన్నురాలినై వారి అభిష్టాలను తీరుస్తాను, వారికి సత్సంతానాన్ని అనుగ్రహిస్తాను. నా అనుగ్రహం పొందిన బిడ్డలు దీర్ఘాయుష్యులై ఆరోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లుతారు అని తెలిపింది షష్ఠీదేవి. ప్రియవ్రతుడు సంతోషించి తక్షణమే తన భార్యను అక్కడికి పిలిపించి అక్కడే ఒక మర్రి వృక్షం మూలంలో షష్ఠీదేవి ప్రతిమను స్థాపించి వేదమంత్ర యుక్త సహితంగా ఆ దేవిని పూజించాడు. అప్పుడు షష్ఠీదేవి సంతుష్టురాలై తన అనుగ్రహ వీక్షణంతో ఆ మృత శిశువునికి ప్రాణం పోసింది. ఆ శిశువును సువ్రతుడు అని తానే నామకరణం చేసి ఆ బాలుని ఆ దంపతులకు అప్పగించింది. అప్పుడు ప్రియవ్రతుడు షష్ఠీదేవిని స్తుతించాడు. ఈ స్తుతులకు సంతృప్తి చెందిన షష్ఠీదేవి, ప్రియవ్రత, నీ భక్తికి సంతసించాను. నీ కుమారుడు సువ్రతుడు అప్రమేయ బలాక్రమ సంపన్నుడై ఈ ధరాతలమును పాలిస్తాడు. నీవు లోకహితము కోరి నా ఈ షష్ఠీ వ్రతమును లోక ప్రచారం గావించి ధన్యుడవి కావయ్యా అని ఆశీర్వదించి అదృశ్యురాలైంది. నారద మహర్షి ఈ వృత్తాంతమును సావిత్రి సత్యవంతులకు తెలిపి వారితో పాటు సావిత్రి జనకుల చేత కూడా ఈ షష్ఠీ వ్రతమును జరిపించాడు. ఈ వ్రత ఫలము చేత అశ్వపతి మహారాజుకి 100 కుమారులు జన్మించి వారి వంశ ప్రతిష్టను ఇనుమడింపజేశారు. సావిత్రి సత్యవంతులు సుపుత్రులను రాజ్య వైభవమును పొంది జనరంజకంగా పాలన చేస్తూ దాన ధర్మాది కార్యాలు చేసి అఖండ కీర్తి ప్రతిష్టలను ఆర్జించారు. ఆ తదనంతరం సావిత్రి సుమంగళిగా తనువు చాలించి పుణ్యలోకాలకు తరలి వెళ్ళింది. అనంతరం సత్యవంతులు కూడా ఆమెను అనుసరించి సద్గతులను పొందాడు. ఈ సావిత్రి చరితము విన్నవారు, చదివిన వారు పావనులై ఇహపర సుఖాలను పొందుతారు. ఈ షష్ఠీదేవి సంకల్పయుక్త విధానంగా పూజించిన వారు సంతానాన్ని, సంతానాభివృద్ధిని పొందగలరు. వారి సంతానాలకు బాలారిష్ట దోషాలు తొలగిపోతాయి. పురిటి ఇంట షష్ఠీదేవి స్తోత్రమును పఠించిన శిశువుకు సర్వగ్రహ పీడ పాప బాధలు నివారణం అవుతాయి. పసిబిడ్డ అకారణంగా ఏడుస్తున్నప్పుడు ఈ స్తోత్రమును వారి వద్ద పఠించిన బాధ నివృత్తి అవుతుంది. సంతానం లేని వారు షష్ఠీదేవిని వ్రత విధానముగా పూజించి వారికి సంతానం కలుగుతుంది. సావిత్రిగా జన్మించి గాయత్రి షష్ఠీదేవి అవతరించి ప్రకృతి మాతలు ఆ జగన్మాత అంశలేనని గ్రహించి ఆ జగదీశ్వరిని మనసా వాచ కర్మన నమ్మి ఆరాధించిన వారికి సర్వ శుభాలు కలుగుతాయి. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు షష్ఠీ వ్రతమును ప్రారంభించి ప్రతి నెలలోనూ వచ్చే శుద్ధ షష్ఠి నాడు ఈ వ్రతమును సంవత్సర కాలం చేసినచో సత్పురుష సంతానం కలుగునని షష్ఠీదేవి చెప్పింది. శ్రీ వల్లీ దేవసేన సమేతంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించిన వారికి అన్ని విధాల మేలు జరుగుతుంది. స్వామి ఉపాసన సంజీవనిలా పనిచేస్తుంది. జాతక సంబంధంగా కుజుడు ఇక్కట్లను గురి చేసే సందర్భాల్లో సుబ్రహ్మణ్య ఆరాధన ఆ ఇక్కట్లను పటాపంచలు చేస్తుంది. కుజుని అధిష్టాన దేవత ఈ స్వామియే. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అపోహాలు, ఎడబాట్లు, సంతానలేమి వగైరాలు అగచాట్లను ఎదుర్కొంటున్న వారికి సుబ్రహ్మణ్య ఆరాధన ఇంద్రుని చేతిలోని వజ్రాయుధంలా పనిచేస్తుంది. అంతేకాక కుమారస్వామిని పూజిస్తే సర్వదేవతలను పూజించినట్లే. స్కంద పురాణంలో పరమపురుషులైన శివుడు, విష్ణువు, అవ్యక్త శక్తి అయిన ఉమ, లక్ష్మి వీరి సమైక్య సమన్వయ తత్వమే కుమారస్వామి అని చెప్పబడింది. కనుక స్వామిని అర్చిస్తే శివశక్తులను, లక్ష్మీనారాయణులను కలిపి అర్చించిన ఫలం కలుగుతుంది. ప్రకృతి పురుషుల ఏకత్వం శ్రీ కుమారస్వామి తత్వమే. వల్లి అమ్మవారు పిల్లిని వాహనంగా కలిగి ఉంటారు. ఆ తల్లి ఎప్పుడూ తన చేతిలో ఒక బిడ్డను కలిగి ఉంటుంది. ఇప్పుడు తల్లి జగజ్జనని షష్ఠీదేవి అమ్మవారి స్తుతిని విందాం. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధ్యై శాంత్యై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. సృష్ట్యై షష్టాంశ రూపాయై సిద్ధాయై చ నమో నమః. మాయాయై సిద్ధయోగిన్యై షష్ఠీదేవ్యై నమో నమః. సారాయై శారదాయై చ పరాదేవ్యై నమో నమః. బాలాధిష్టాతృదేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదేవ్యై కళ్యాణ్యై ఫలదాయై చ కర్మణం ప్రత్యక్షాయై సర్వభక్తానాం షష్ఠ్యై దేవ్యై నమో నమః. పూజ్యాయై స్కందకాంతాయై సర్వేషాం సర్వ కర్మసు సర్వరక్షణ కారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధ సత్వ స్వరూపాయై వందితాయై నృణాం సదా హింసా క్రోధ వర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః. ధనం దేహి జయం దేహి పుత్రం దేహి సురేశ్వరి మానం దేహి జయం దేహి ద్విషో జహి మహేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవి నమో నమః. దేహి భూమిం ప్రజాం దేహి విద్యాం దేహి సుపూజితే కళ్యాణం చ జయం దేహి విద్యాదేవి నమో నమః. నమోస్తుతే నమోస్తుతే షష్ఠీదేవి నమో నమః. చూశారు కదా, ఇది అమ్మవారి యొక్క స్థుతి. అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, అమ్మవారి కథ, అమ్మవారి స్థుతిని విన్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. జై మాతా షష్ఠీదేవి.